దర్శి లంకోజులపల్లి రోడ్డులో ఉన్న మునగ ఆంజనేయులు గృహ ఆవరణలో దర్శినాపురి వనిత వాసవి క్లబ్ ప్రెసిడెంట్ దేసు సంధ్యారాణి, కార్యదర్శి కొల్లూరి సుశీల, కోశాధికారి తెల్లాకుల సత్యలక్ష్మి ఆధ్వర్యంలో మునగ ఆంజనేయులు సమక్షంలో దర్శి సీనియర్ జర్నలిస్టు జూపల్లి కోటేశ్వరరావు సేవలను గుర్తించి శాలువాతో సత్కరించి నూతన వస్త్రాలు పండ్లను బహుకరించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా దర్శినాపురి వనిత వాసవి క్లబ్ అధ్యక్షురాలు దేసు సంధ్యారాణి మాట్లాడుతూ, జర్నలిస్ట్ కోటేశ్వరరావు సమాజం కొరకు పాటుపడుతూ దర్శినాపురి వనిత వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు చేస్తున్న సేవ కార్యక్రమాల్లో పాల్గొని వాటిని ప్రభుత్వ అధికారులు, జిల్లా, రాష్ట్ర కమిటీ నాయకులకు తెలియపరుస్తూ ఎంతో సహాయ సహకారాలు అందించారని జర్నలిస్ట్ కోటేశ్వరరావుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో RC Anjaneyulu, club founder Munaga Neelima, RS Kolla Sujatha తదితర వాసవియన్స్ పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు సెప్టెంబర్ 6వ తారీఖున కేసీ గుత్తా గారి పుట్టిన జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి సెప్టెంబర్ వారోత్సవాల్లో భాగంగా ఇరుకుల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు దర్శిలోని మునగ ఆంజనేయులు గారి స్వగృహం నందు వారి ఆధ్వర్యంలో జర్నలిస్ట్ గారికి, రిపోర్టర్ గారికి ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. జూపల్లి కోటేశ్వరరావు గారికి. ఈ కోటేశ్వరరావు గారు డిటివి మరియు ఉదయ్ ఛానల్లో పనిచేస్తున్నారు. కోటేశ్వరరావు గారు మాకెంతో సహకరిస్తూ మా దర్శనాపురి వాసవి వనితా క్లబ్ నేను అధ్యక్షురాలుగా ఉన్నప్పటి నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ మాకు సహకరించి ఎన్నో వీడియోలను అలాగే మా న్యూస్ని కూడా పేపర్లో పబ్లిష్ చేసి మాకెంతగానో సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈయన సేవలను మేము గుర్తించి ఈయనకి సన్మానం చేయడం జరుగుతుంది.